హాయ్ ఫ్రెండ్స్, క్యారెట్ని దాదాపుగా ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. కొంతమంది క్యారెట్ ఇష్టపడక కూరలో నుంచి కూడా తీసివేస్తూ ఉంటారు. చాలామంది మార్కెట్లో కనబడితే చాలు తెచ్చుకొని తిందామని చూస్తూ ఉంటారు. అయితే క్యారెట్ వల్ల అసలు ఏం లాభాలు ఉన్నాయి, అది తినడం వల్ల అసలు ఏం జరుగుతుంది అనేది తెలుసుకుంటే ఎప్పుడు ఇక క్యారెట్ తినకుండా ఉండలేం మనం. క్యారెట్ను కూరగాను వేపుడుగాను ఉపయోగిస్తారు. ఇక పచ్చ క్యారెట్ని చేసుకుంటే ఆరోగ్యానికి అటు అందమునకు ఎంతగానో లాభము. కంటి చూపు తక్కువగా ఉన్నవారు రోజు ఒక గ్లాసు క్యారెట్ జ్యూస్ని తాగితే మంచిది. హైపర్ ఎసిడిటీ, అల్సర్, మలబద్ధకము, అజీర్తి, మొలలు, లివర్ బాధలు ఉన్నవారు క్యారెట్ని తప్పనిసరిగా తింటూ ఉండాలి. చర్మ వ్యాధి బాధితులు క్యారెట్ను తింటూ ఒక టేబుల్ స్పూన్ క్యారెట్ జ్యూస్ని కొన్ని చుక్కల నిమ్మరసము, వేపరసము కలుపుకొని ఒంటికి రాచుకుంటే సత్ఫలితాలు కలుగుతాయి. ఎనిమియాతో బాధపడుతున్న వారు క్యారెట్ను తింటూ ఉంటే మందుగా అది పనిచేస్తూ ఉంటుంది. గర్భిణీ స్త్రీలు క్యారెట్ని తప్పనిసరిగా తినాలి. ఎందుకంటే గర్భస్థ శిశువు పెరుగుదలకు క్యారెట్లో ఉన్నటువంటి విటమిన్ ఏ అనేది ఎంతగానో తోడ్పడుతుంది. సగం క్యారెట్ను తీసుకొని తురుముకోండి, లేదంటే దానికి బదులుగా 2 టీ స్పూన్ల క్యారెట్ జ్యూస్ను తీసుకొని దానికి అర టేబుల్ స్పూను రోజ్ వాటర్ని, 5 చుక్కల నిమ్మరసమును, 4 చుక్కల తేనెను, 1 టేబుల్ స్పూన్ పెరుగును కలుపుకొని ఈ పేస్టును రోజు ముఖంకు పట్టించండి. వరుసగా వారం రోజుల పాటు ఇలా చేస్తే కనుక మన ముఖము ఎంతో అందంగాను ప్రకాశవంతంగాను కనబడుతుంది. ఇది ఒక ప్యాక్ లాగా మనం వాడుకోవచ్చును. డైటింగ్ చేసేవారు రోజు 3 లేదా 4 గ్లాసుల క్యారెట్ రసం తీసుకుంటే శరీరం మీద ఉన్నటువంటి ముడతలన్నీ పోతాయి. డీహైడ్రేషన్ సమస్య కూడా ఉండదు. మీ ఒంట్లో ఉన్నటువంటి కొవ్వు కూడా తొందరగా కరిగిపోతుంది. శరీరం మీద మాయని మచ్చలు కూడా క్యారెట్తో కొంతవరకు తగ్గించుకోవచ్చును. 1 టేబుల్ స్పూన్ క్యారెట్ జ్యూస్ని అర టేబుల్ స్పూన్ నిమ్మరసం కలుపుకొని ఆ మచ్చల పైన కనుక పూస్తూ ఉంటే అవి అంత స్పష్టంగా కనబడకుండా మాసిపోతూ ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.